అంటే దేవుని సన్నిధానంలోనికి అపవిత్రత కలిగి వచ్చిన, ఏమంటే దేవుని స్థలాన్ని అపవిత్రతగా చేసిన వారు చస్తారు. కాబట్టి ఆ అపవిత్రత అనేది వారిలో ఉండకూడదు. దేవుడు పరిశుద్ధుడు. దేవుని సన్నిధానం కూడా పరిశుద్ధంగా ఉండాలి. దేవుని సన్నిధానానికి వచ్చిన మీరు కూడా పరిశుద్ధంగా ఉండాలి. అక్కడ మీరు అపవిత్రంగా వచ్చి దేవుని సన్నిధానాన్ని పాడు చేసిన, ఏమండి, అక్కడ దేవుని సన్నిధానంలోనే చస్తారు. సో మీరు పరిశుద్ధంగా ఉండాలి. దేవుని సన్నిధానం పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు ఆల్రెడీ పరిశుద్ధంగా ఉన్నాడు, మీరేం కాదు. ఒకవేళ పరిశుద్ధంగా లేకపోతే ఆ అపవిత్రత, ఆ పరి అపరిశుద్ధత తీసేయడానికి యాజకుడు వారికి తగినటువంటి కార్యక్రమాలు చెయ్యాలి. దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని ఆరా ఆరాధనకి వెళ్తుంటారు. దేవుని ఆరాధించడానికి సంఘాలకి వెళుతూ ఉంటారు. ఇవ చాలామంది అండి, నేను చాలామందిని చూశాను. సినిమాకెళ్ళి ఉదయం, ఆదివారం ఉదయం సినిమాకెళ్ళి, సినిమాకి వెళ్ళటం పాపం. మీరు మొబైల్లో ఏవైనా చూస్తున్నా పాపం. ప్రతీది పాపం అంటే పాపం. మీరు ఏదైనా అనుకోండి. ఉదయాన్నే సినిమాకి వెళ్ళి, ఏమండి, సినిమా నుంచి వచ్చి చర్చికి వెళ్తారు. నువ్వు అపవి నీ నీ హృదయంలో అపవిత్రత ఉంటే నీకు దేవుని వాక్యం ఎలాగ అర్థమవుతుంది, ఎలా ఎక్కుతుంది? ఆదివారం ఉదయం లేవగానే పట్టుకొని క్యారేజ్ పట్టుకోనో, లేకపోతే బాక్స్ పట్టుకోనో, లేకపోతే కవర్ పట్టుకోనో మటన్కో చికెన్కో వెళ్ళిపోవడం కాదు. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. దేవా, ఈరోజు నిన్ను ఆరాధించడానికి నేను వస్తున్నాను. నా ఆలోచనల్లో, నా కళ్ళల్లో, నా మాటల్లో అపవిత్రత అనేది ఉండకూడదు. పరిశుద్ధంగా ఆ దినాన్ని ప్రారంభించండి. శారీరకంగా పరిశుభ్రం అవ్వండి, మానసికంగా పరిశుభ్రం అవ్వండి, పవిత్రత కలిగి ఉండండి, పరిశుద్ధ పరిశుద్ధత సంతరించుకోండి, దాన్ని ఆపాదించుకోండి. దేవుని సన్నిధానంలోకి వెళ్ళండి. దేవుని సన్నిధానంలో జరిగినటువంటి అక్రమ సంబంధాలకు ఎక్కడ జరగమండి. నాకు తెలుసండి, నాకు తెలుసు. దేవుని సన్నిధానంలో, దేవుని సంఘంలో అక్రమ సంబంధాలు జరుగుతాయి. దేవుని సన్నిధానంలో లవ్ స్టోరీలు జరుగుతాయి. దేవుని సన్నిధానంలో వడ్డీ వ్యాపారాలు జరుగుతాయి. దేవుని సన్నిధానంలో బిజినెస్ జరుగుతుంది. దేవుని సం దేవుని సన్నిధానం ఎంత పవిత్రంగా ఉండాలో అంత చెడగొడుతున్నారండి చాలామంది, చాలామంది. కాదా? మీకు తెలీదా? ఏమండి, దేవుని సంఘంలో యవనస్తులు ఉంటారు. ప్రారంభంలో వాళ్ళు పాటలు పాడతారు, డ్రమ్స్ కొడతారు, అంతే. యా ఎప్పుడైతే దైవజనుడు ప్రసంగం అందుకున్నాడో వీళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయి అక్కడ ముచ్చట్లు ఆడుకోవడం, లేకపోతే అక్కడికి వెళ్ళి ఫోన్లో అవి చూసుకోవడం, ఇవి చూసుకోవడం, లేదా పైకి ఎక్కిపోయి కబుర్లు చెప్పుకోవడం. ఏ వాక్యం వాళ్ళకి కాదా? వాళ్ళకి లేదా? ఓ దైవజనుడా, ఓ విశ్వాసి నువ్వేం చేస్తున్నావు? వాళ్ళు పైకి వెళ్తుంటే కాళ్ళు విరగ్గొట్టాలి నువ్వు. ప్రశ్నించాలి, ఎందుకు పైకి వెళ్తున్నావు, నీకేంటి పని అని ప్రశ్నిస్తున్నావు నువ్వు. దేవుని సన్నిధానంలో కూర్చో అని అనాలి. వాళ్ళ తల్లిదండ్రులు పట్టించుకోరండి. మరి ఏమనుకుంటారో, మరి ఫ్రీగా మా అమ్మాయికి సంబంధం దొరుకుతుంది అనుకుంటున్నారో, లేకపోతే మా అబ్బాయికి సంబంధం ఏమనుకుంటారో నాకు తెలియదండి అసలు. వదిలేస్తారు, తల్లిదండ్రులు పట్టించుకోరు, విశ్వాసులు పట్టించుకోరు, దైవజనులు అసలు పట్టించుకోరు. ఎందుకంటే గద్దిస్తే ఈ సంఘాన్ని కాబట్టి ఇంకో సంఘానికి వెళ్ళిపోతారని. వెళ్ళిపోతే వెళ్ళిపోనివయ్యా, అలాంటి అపవిత్రులు నీ దగ్గర ఉంటే ఎందుకు దేవునికే పనికిరారు వాళ్ళు, నీకేం పనికొస్తారు? దేవుని బిడ్డలారా, అపవిత్రమైన కార్యాలు చేయటానికి నీ హృదయాన్ని కానీ, నీ ఆలోచనలు కానీ, నీ నడకను కానీ తొందరపడినవుకో, తొందరపడినవుకో. ఎందుకంటే అది అది దైవికమైనటువంటి ప్రదేశం. ఆ ప్రదేశంలో అపవిత్ర కార్యాలు జరగకూడదు, అపర అపరిశు అపరిశుద్ధంగా ఉండకూడదు. పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. దేవుడంటే పవిత్రతకి పరిశుద్ధతకి మారుపేరు. ఏమంటే కల్మషానికి మారుపేరు కాదండి. నిష్కల్మషుడు ఆయన, కల్మషం లేనటువంటి వాడు ఆయన. అసలు చిన్న మచ్చ కూడా ఆయన దగ్గర మనం చూపించలేం. కాబట్టి మనం కూడా అలాగే ఉండాలి. ఏమండి, మంచి మాట చదువుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో నాలుగైదు వచనాలు చూద్దాం. నాలుగైదు వచనాలు చూద్దాం. ఏమండి, ఏమంటున్నాడు దేవుడు? మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక, ఏమంటే పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం. మీ శరీరాన్ని, మీ మనస్సుని, మీ పవిత్రతని, ఏమంటున్నాడు, మీ పరిశుద్ధతని, మీ ఘనతని ఎలాగ కాపాడుకోవాలో అది తెలియటమే దేవునికి ఇష్టమంట. మీ దగ్గరికి పాపం వస్తున్నా దాని నుంచి ఎలా తప్పించుకొని మీరు వెళ్ళాలో అది మీకు తెలియటమే దేవుడి ఇష్టం. అది దేవునికి ఇష్టం అంట. ఎందుకు యోసేపుని దేవుడు అంతగా ప్రేమించాడంటే, పాపం పట్టుకొని లాగింది మంచం మీదకి, కానీ విడిపించుకొని వెళ్ళిపోయాడు. పోతే పోయింది, నేను చచ్చిపోయినా పర్లేదు కానీ పాపం చేయను అనుకున్నాడండి. అవును, ఎందుకంటే పోతీఫర్ అనేవాడు చాలా పెద్దవాడు, మరణశిక్ష విధించిన అడిగేవాడు వాడు. ఎందుకంటే దాసుడు, అమ్మబడినవాడు యోసేపు. పీక్కొచ్చారనుకోండి, ఎవరు అడుగుతారు? యాకోబు వచ్చి అడుగుతాడా? అన్నదమ్ములు అడుగుతారా? అంటే చంపినా సరే అడిగేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. దేవుని దయ వలన అతను ప్రాణాలతో ఉన్నాడు తప్ప, లేకపోతే అతను ప్రాణాలు కోల్పోయేవాడు. ప్రాణాలైనా కోల్పోతాను కానీ పాపం మాత్రం చెయ్యను. ఏమి స్టాండ్ అండి అసలు, ఏమి స్టాండ్? అలాంటి స్టాండ్ ఎప్పుడైనా తీసుకున్నారా? తీసుకున్నారా? తీసుకోండి.
తీసుకోండి. ఒక్క రోజైనా సరే పాపం చేయకుండా ఉండాలని స్టాండ్ తీసుకోండి. ఒక్కరోజు, ఒక్క ఇరవై నాలుగు గంటల్లో ఒక క్షణము కూడా నేను పాపం చేయకుండా ఉండాలన్న స్టాండ్ తీసుకోండి. నిర్ణయం తీసుకోండి. స్టాండ్ అంటే ఏదో అనుకుంటాను, నిర్ణయం. నిర్ణయం తీసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో నా కళ్ళు పాపం చేయలే, నా ఆలోచనలు పాపం చేయలే, నా నోరు పాపం చేయలే, ఒక్క పచ్చి చిన్నది కూడా నేను పాపం చేయలేదు. ఈరోజు దేవునికి అర్పితం అని చెప్పి ఏనాడైనా అనగలరా అండి? ఏనాడైనా అని చూపించండి. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై రెండు గంటలు పాపం చేసిన వాళ్ళే. అవునండి. ఏం చెప్తాను చెప్పండి నేను? దేవుని బిడ్డలారా, మీ మీ ఘటములను కాపాడుకోండి. పవిత్రతకి పరిశుద్ధతకి నిదర్శనంగా నిలవండి. దేవుని మనసు గెలుచుకోండి.